నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. కేవలం మావోయిస్టు పార్టీ కారణంగానే ఇన్ని సంవత్సరాలుగా దండకారణ్యంలో కార్పొరేట్ సంస్థలు మైనింగ్ చేయలేకపోయడానికి ఇదొక కారణం. మావోయిస్టు పార్టీ లేకపోతే మధ్య భారతదేశంలోని ప్రకృతి వనరుల్ని ఈ పాటికే కొల్లగొట్టబడి ఆదివాసీ జాతి మొత్తం అంతరించిపోవడమో విస్థాపన కావడమో జరిగి ఉండేది. మావోయిస్టుల లక్ష్యమైన సమ సమాజ స్థాపన, సోషలిస్టు సమాజం ఏర్పాటు కోసం వారు చేస్తున్న ప్రజాయుద్ధంలో ప్రకృతిని కాపాడుకోవడం కూడా భాగమే. బిలియన్ల డాలర్ల విలువైన ఈ ఖనిజ సంపదను కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పడం కోసమే భారత ప్రభుత్వం మావోయిస్టు పార్టీని అంతం చేయాలనుకుంటుంది. వారి నాయకత్వాన్ని ఎక్కడో పట్టుకొచ్చి ఎన్కౌంటర్ల పేరుతో కాల్చి చంపుతున్నారు.
ఈరోజు ఈ ఛత్తీస్గఢ్ లేక మధ్య భారతదేశంలో చనిపోయిన వాళ్ళ సంఖ్య లేక చంపబడుతున్న ఆదివాసీలు మావోయిస్టుల సంఖ్య ఐదు వందల పైగా చేరింది. కామ్రేడ్ సుధాకర్ రాడికల్ స్టూడెంట్స్ యూనియన్లో ఆర్ఎస్యులో చురుగ్గా పనిచేసిన కార్యకర్త. విజయవాడలో ఆయుర్వేద వైద్య విద్యను అభ్యసిస్తూ విప్లవోద్యమంలోకి వెళ్ళిపోయి గుంటూరు జిల్లా పల్నాడు మొదలుకొని గోదావరి జిల్లాలో, ఆ తర్వాత ఆంధ్ర ఒరిస్సా బార్డర్ ప్రాంతంలో విప్లవోద్యమాన్ని నిర్మాణం చేస్తూ గోదావరి జిల్లాలో ముఖ్యంగా రైతాంగంలో ఆదివాసీల్లో వాళ్ళ సమస్యల కొరకు పనిచేస్తూ దండకారణ్యంలోకి వెళ్ళి అక్కడ కూడా ఆదివాసుల మధ్యలో జీవిస్తూ ఆదివాసుల యొక్క సంస్కృతిని స్వీకరించి వారి ఆహార ఆహార అలవాట్లను మొత్తంగా అవగాహన చేసుకొని వాళ్ళ జీవితం బాగుపడడానికి అనేక సంవత్సరాలు అజ్ఞాతంగా పనిచేసిన కామ్రేడ్ సుధాకర్. ఈరోజు కామ్రేడ్ సుధాకర్ తన ప్రాణాన్ని పణంగా పెట్టి ఈ సమాజం యొక్క బాగు కొరకు పనిచేశాడంటే ఈ స్ఫూర్తి భగత్ సింగ్ యొక్క వారసత్వాన్ని మొత్తంగా పుణికిపుచ్చుకోవడానికి, అట్లాగే విప్లవోద్యమంలో అసులు పోసిన అనేక మందితో పాటు ఈరోజు కామ్రేడ్ సుధాకర్ కూడా ఆకాశంలో ఒక ధృవతారగా, ఆకాశంలో ఒక వెలుగు దివిటిలా ఈరోజు భవిష్యత్తులో భవిష్యత్ తరాలకు ఈరోజు వెలుగును పంచే పనిలో అతడు అమరుడయ్యాడు. దండకారణ్యంలో లేక ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ప్రభుత్వం ఈరోజు విపరీతమైన దమనకాండను అమలు చేస్తూ ఆ విదేశీ గడ్డపైన యుద్ధాలు చేసినట్లు హెలికాప్టర్లతోటి, డ్రోన్లతోటి, రాకెట్ లాంచర్లతోటి, బాంబులతో దాడులు చేస్తూ ఆదివా ఆదివాసులను హతమారుస్తున్నారు.
ఆదివాసీలు ఈ దేశంలో ఒక అంతర్భాగమే. వాళ్ళు మొత్తంగా నిర్బంధాన్ని ఎందుకు అమలు చేస్తున్నారంటే, ఈ దేశంలో ఆదివాసీల జీవించే నేల అడుగుల విలువైన ఖనిజాలు ఉన్నాయి. ఆ ఖనిజాలు తోకుపోవడానికి అనేక బహుళజాతి కంపెనీలతో కూర్చుకున్న ఒప్పందాలను అమలు చేయడంలో భాగంగా ఈరోజు ఆదివాసులను అక్కడ అక్కడి నుంచి లేకుండా డిస్ప్లేస్ అంటే అక్కడి నుంచి లేకుండా తరమడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆదివాసులకు అండగా ఉండే మావోయిస్టులను కూడా మొత్తంగా అంతమొందించడానికి రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా మొత్తంగా అంతమొందిస్తానని ఈరోజు కేంద్ర ప్రభుత్వము లేక కేంద్ర హోంశా హోంశాఖ మంత్రి చెప్తున్నాడు ఈరోజు. అయితే ఒక విషయం స్పష్టంగా ఈరోజు భారతదేశ ప్రజలు లేక సభ్య సమాజం ఈరోజు భారతదేశ ప్రజలు కూడా గుర్తించవలసిన అవసరం ఉన్నది. ఈరోజు అక్కడ జరుగుతున్నది మావోయిస్టులకు ప్రభుత్వానికి మధ్య పోరాటం, యుద్ధం కాదు, లేక ఆదివాసీలకు భారత ప్రభుత్వానికి యుద్ధం కాదు. ఈరోజు అక్కడ సహజ వనరులు ఏవైతే ఉన్నాయో కేవలం ఖనిజాలే కాకుండా అక్కడి అడవులను రక్షించడానికి ఆదివాసీలు ప్రయత్నం చేస్తున్నారు. అక్కడి ఖనిజాలు తవ్వాలంటే అడవులను మొత్తంగా నరికివేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు పర్యావరణ విధ్వంసం ఎట్లా జరుగుతుంది, అడవులు ఎట్లా నాశనం అయిపోతున్నాయో మన దగ్గర తెలుసు. ఈరోజు మొత్తంగా ప్రజల యొక్క జీవితం మెరుగుపడాలంటే పర్యావరణము లేక అడవులు, చెట్లు చాలా ముఖ్యం. ఆ అడవులను చెట్లను కూడా నరికివేయడం, తద్వారా ఖనిజాలను దోసుకుపోవడం, అడ్డుకునే ఆదివాసులు శాంతియుతంగా ధర్నా ఉద్యమం చేస్తున్న ఆదివాసులను అణచివేయడం అనేది ఈరోజు కొనసాగుతూ ఉన్నది. ఈరోజు భారత ప్రభుత్వం ఏం చెప్తుందంటే మీరు రాజ్యాంగబద్ధంగా మీరు పనిచేయవచ్చు అని చెప్తున్నారు. ఆదివాసులు ఈరోజు రాజ్యాంగబద్ధంగానే ఖనిజాలు తవ్వడానికి వ్యతిరేకంగా శాంతియుతంగా ధర్నాలు చేస్తున్నారు. శాంతియుతంగా ధర్నాలు చేస్తున్న సిలిగేర్ లాంటి స్థలాల్లో శాంతియుత ధర్నాలపైన తూటాలు ప్రయోగించి ఆదివాసులను చంపివేస్తున్నది భారత ప్రభుత్వం. ఈరోజు ఆదివాసీ ప్రాంతాల్లో లక్షలాది సైన్యాన్ని మోహరించింది. మొత్తంగా లక్షలాది సైన్యాన్ని మోహరించడమే కాకుండా రెండు కిలోమీటర్లకు ఒక పోలీస్ క్యాంప్ పెట్టింది. ఒక తొమ్మిది మంది ఆదివాసీలకు ఒక పోలీస్ చొప్పున ఈరోజు దండకారణ్యంలో మోహరించబడి ఉన్నాడు మొత్తంగా. మరి ఈరోజు ఇంత హననం, మానవ హననం జరుగుతుంటే రాజ్యాంగం ఏమైందని ఈరోజు మొత్తంగా పౌర హక్కుల సంఘాలు లేక ప్రజలు ప్రశ్నిస్తున్నారు. మొత్తంగా రాజ్యాంగ మౌలిక సూత్రాలకు వ్యతిరేకంగా, రాజ్యాంగంలో పొందుపరచబడిన ఆర్టికల్ ఇరవై ఒకటి జీవించే హక్కుకు వ్యతిరేకంగా ఈరోజు ఆదివాసులను మొత్తంగా పదులు ఇరవై ముప్పై నలభై మందిని మొత్తంగా చంపేస్తున్నారు ఈరోజు. అట్లాగే అనేక అంతర్జాతీయ సూత్రాలు ఉన్నాయి. ఆదివాసులకు సంబంధించిన అనేక రక్షణ చట్టాలు ఉన్నాయి. ఆదివాసీ ప్రాంతాల్లో ఏ నిర్మాణం చేయాలన్నా ఆదివాసుల యొక్క అనుమతి అవసరం. అక్కడ ఏ ప్రాజెక్ట్ చేపట్టాలన్నా కూడా ప్రజాభిప్రాయ సేకరణ చేయాలి. పేసా చట్టం అనేది అమల్లో ఉంది. అట్లాగే వన్ ఆఫ్ సెవెంటీ చట్టం అమల్లో ఉంది. రాజ్యాంగంలో ఐదు ఆరు షెడ్యూల్ అమల్లో ఉంది. ఇవన్నీ కూడా ఆదివాసీలకు కల్పించబడిన రక్షణ చర్యలు. ఇవన్నిటిని మొత్తం తుంగలో తొక్కి మొత్తంగా రక్షణ ఆదివాసీలను రక్షించే బదులు మొత్తంగా ఆదివాసుల హననానికి ఈరోజు పూనుకున్నది. ఇది కేవలం భారతదేశంలోనే అత్యంత సైనికీకరణ కాబడిన ప్రాంతం ఈరోజు మధ్య భారతదేశం. అటు జమ్మూ కాశ్మీర్ లేక ఈశాన్య రాష్ట్రాల్లో కంటే అత్యధిక సంఖ్యలో లక్షలాది మిలిటరీని మోహరించి ఈరోజు ఆదివాసులను అంతమొందించడం, వాళ్లకు అండగా ఉండే సుధాకర్ లాంటి పోరాటకారుల్ని, విప్లవకారుల్ని, ఉద్యమకారుల్ని మొత్తంగా చంపడానికి ఈ రాజ్యం పూనుకున్నది. దీన్ని మొత్తంగా సభ్య సమాజం గమనిస్తూ ఉన్నది. మొత్తంగా ఈరోజు అత్యంత భద్రతలో ఉండే ఒక ఆ సెంట్రల్ కమిటీ స్థాయిలో ఉండే ఒక వ్యక్తిని వ్యక్తిగతంగా నిర్మూలించడం సాధ్యం కాదు. కాబట్టి భారత ప్రభుత్వం అనేక కుట్రపూరిత చర్యల ద్వారా, ఇన్ఫార్మర్స్ ద్వారా, లేక ఆహారంలో విషం పెట్టి, లేక మత్తు పదార్థాలు ఇచ్చి మొత్తంగా వాళ్ళు మత్తులోకి వెళ్ళిపోయిన తర్వాత ఈ రకంగా స్వాధీనంలో తీసుకుని చంపుతున్నారనే ఒక అనుమానాన్ని భారతదేశం నుండే అనేక పౌర సంఘాలు వ్యక్తం చేశాయి.
बहुत अच्छा है, मुँह दिखाए।
కానీ ప్రభుత్వం మాత్రం ఎలాంటి ప్రకటన చేయకుండా ఇలా ఎదురుకాల్పుల్లో చనిపోయినారని ఎప్పటి ఇలాగానే ఒక కథను వినిపిస్తున్నది. అయితే భారతదేశ ప్రజలు ఈరోజు విప్లవోద్యమాన్ని మొత్తం నిర్మూలిస్తున్నారని ఒక అధికారి పేరు రవిచందర్, నిర్బంధ
కొద్దిగా వెనక్కి చేయి.
వ్యతిరేక వేదిక తెలంగాణ. ఈరోజు కామ్రేడ్ చలం అలియాస్ సుధాకర్ అమరత్వం పొందిన వేళ జోహార్ తెలియజేస్తూ, భారతదేశంలో విప్లవోద్యమ నిర్మాత, సమ సమాజం కొరకు కలలుగన్న మనిషి, మనుషులందరూ అసమానతలు లేకుండా.